హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరంతా కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అనమాట. సో ఈరోజు మన ఛానల్లో వచ్చేసరికి పీరియడ్స్ ప్రాబ్లమ్స్ వల్ల బాధపడే వారి కోసం కొన్ని సొల్యూషన్స్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను అనమాట. హోమ్ రెమెడీస్ వాడి మన ఇంట్లో ఉన్న వాటితోనే పెయిన్ అయితే ఎలా తగ్గించుకోవాలి, అసలు ఏం చేయడం వల్ల మనకైతే కనుక ఇర్రెగ్యులర్ పీరియడ్స్ కానీ లేకపోతే కనుక ఎలాంటి ఫుడ్స్ తీసుకోవాలి ఇలాంటి టైంలో అనేది ఈరోజు టాపిక్ అనమాట. సో నా ఛానల్ని ఇదే ఫస్ట్ టైం చూసేవాళ్ళైతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక టాపిక్లోకి వెళ్ళిపోతే కనుక మనకైతే పీరియడ్స్ టైంలో చాలా పెయిన్గా అనిపించడం కానీ అన్ఈజీగా అన్కంఫర్టబుల్గా అనిపిస్తుంది కదా, అలాంటప్పుడు మనం ఎలాంటి ఫుడ్స్ తీసుకోవాలి, ఎలాంటి ఫుడ్స్ తీసుకోవడం వల్ల దీన్ని అయితే మనం అవాయిడ్ చేయగలుగుతాం అనేది ఈరోజు టాపిక్ అనమాట. సో మెయిన్లీ వచ్చేసరికి పీరియడ్స్ టైంలో ఎవరికైనా స్టమక్ పెయిన్గా కానీ రెగ్యులర్ పీరియడ్స్గా ఉన్నప్పుడు అయితే కనుక మనం ఎక్కువగా వాటర్ కంటెంట్ ఎక్కువ తీసుకోవాలి. ఇది ఇది హార్మోన్ ప్రాబ్లం వల్ల మనకి అప్ అండ్ డౌన్స్ అవ్వడం వల్ల హార్మోన్స్ మనకైతే ఈ పెయిన్ అయితే వస్తుందన్నమాట. సో ఎక్కువ ఒత్తిడికి లోనవుతున్నప్పుడు కూడా ఈ పెయిన్ అయితే హెవీగా ఉంటుందన్నమాట. సో అలాంటి టైంలో మనం అయితే కనుక ఈ ఫైవ్ డేస్ కూడా వాటర్ కంటెంట్ అనేది ఎక్కువగా తీసుకోవాలన్నమాట. అలాగే వాటర్ కంటెంట్ వాటర్ ఎక్కువ తీసుకోవడం వల్ల కూడా మనకైతే కనుక ఆ ఒత్తిడి అనేది తగ్గుతుందన్నమాట. సో వాటర్ ఎక్కువగా తీసుకుంటూ ఉండండి. అండ్ అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి సోంపు ఉంటుంది కదా, సోంపు కూడా వాడండి. అలాగే మనకి ఎక్కడైతే పెయిన్ వస్తుందో అక్కడ హాట్ ప్యాడ్స్ ఉంటాయి కదా, అవి యూజ్ చేయండి. అలాగే హీట్ వాటర్తో స్నానం చేస్తూ ఉండండి, కొంచెం రిలాక్స్ వస్తుందన్నమాట. అలాగే పాలలో కొంచెం పసుపు వేసుకుని వేడివేడి పాలు తీసుకున్నా సరే రిలాక్స్ అయితే ఉంటుందన్నమాట, పెయిన్ అయితే త్వరగా తగ్గుతుంది. సో ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతా ఫాలో అవడం వల్ల ఇర్రెగ్యులర్ పీరియడ్స్ కానీ లేకపోతే కనుక పే పీరియడ్స్ సమయంలో ఎక్కువగా పెయిన్గా ఫీల్ అయ్యే వాళ్ళైతే కనుక రిలాక్స్ అవ్వడానికి అయితే బెస్ట్గా యూస్ అవుతుందన్నమాట. నాకు కొన్ని మంత్స్ నుంచి కూడా ఇర్రెగ్యులర్ పీరియడ్స్ కానీ చాలా పెయిన్గా కానీ అనిపిస్తున్నప్పుడు నేను ఈ రెమెడీసే ఫాలో అయ్యాను. సో నాకైతే రిజల్ట్ ఉండింది. సో డెఫినెట్గా మీరు కూడా యూజ్ చేసి బెస్ట్ రిజల్ట్ పొందాలని ఈ వీడియో చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో నా ఛానల్ని ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ thank you so much అండి. ఇంకా మరిన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకురావాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. ఇరెగ్యులర్ పీరియడ్స్ ఎవరికైనా లేడీస్లో ఉండే మే మెయిన్లీ ప్రాబ్లం అనమాట. సో వాటర్ కంటెంట్ ఎక్కువ తీసుకోండి. అలాగే వెజిటబుల్స్ నాన్ వెజ్ తగ్గించండి, ఈ సమయంలో వెజిటబుల్స్ ఎక్కువ తీసుకోండి. అలాగే బెల్లం, మెగ్నీషియం ఉన్న బెల్లం ఇలాంటివి కూడా తీసుకోవడం వల్ల కూడా మనకైతే బెస్ట్ రిజల్ట్స్ అయితే ఉంటాయన్నమాట. సో ఇవన్నీ యూజ్ చేసి అయితే పీరియడ్స్ సమయాన్ని హ్యాపీగా ఎంజాయ్ చేసేయండి. సో డెఫినెట్లీ ఎవరికైనా ఈ ప్రాబ్లంతో బాధపడే వాళ్ళు అయితే కనుక ఇవి ఒక్కసారి యూజ్ చేసి చూడండి, ఈ ప్రాబ్లమ్స్కి అయితే సొల్యూషన్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో నన్ను ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ thank you so much అండి. నా ఛానల్ని ఇదే ఫస్ట్ టైం చూసేవాళ్ళైతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ అయితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. మీ అందరి సపోర్ట్ ఎంకరేజ్మెంట్ ఉంటేనే మరిన్ని వీడియోస్ చేయడానికి ఉంటుంది కదా. సో తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, ఆల్రెడీ సబ్స్క్రైబ్ అయితే అయితే కనుక. సో నా ఛానల్ని ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ thank you so much friends. Thank you friends, bye friends.